జూన్ 9. మనం లోబడి ఉందాం. అరాచకత్వం మరియు స్వయంతృప్తి గూర్చిన తపనతో నిండిన ఈ దినాల్లో విశ్వాసి జీవితంలో లోబడుట అనేది ఖచ్చితంగా జనప్రియమైన అంశం కాదు, కానీ అది ఓ ప్రాముఖ్య అంశం. పేతురు ఈ లోబడుట అనే అంశాన్ని విశ్వాసి జీవితానికి ఓ పౌరునిగా, పనివాడిగా, వివాహ భాగస్వామిగా మరియు క్రైస్తవ సమాజ సభ్యునిగా అన్వయించాడు. లోబడుట అంటే దాసత్వము, అణచివేయబడిన స్థితో కాదు, కానీ మన జీవితాల్లో దేవుని అధికారం అంతే. దేవుడే కుటుంబాన్ని, మానవ ప్రభుత్వాన్ని మరియు సంఘాన్ని స్థాపించినవాడు, మరియు ఈ వ్యవస్థలు ఎలా నడవాలో మనకు చెప్పే అధికారం ఆయనకుంది. దేవుడు మనతో ప్రతి ఒక్కరం అధికారం అభ్యాసం చేయాలని కోరుతున్నాడు. అయితే మనం అధికారాన్ని అభ్యాసం చేయడానికి ముందు మనం అధికారం క్రింద ఉండాలి. మన తొలి తల్లిదండ్రులకు సాతాను ఇవ్వజూపినది అధికారం లేని స్వేచ్ఛ, కానీ అది వారు స్వేచ్ఛ, అధికారం రెంటినీ పోగొట్టుకోవడానికి నడిపింది. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి చిత్తానికి లోబడినప్పుడు తన స్వేచ్ఛను పొందాడు. లేఖనం ఇలా చెబుతుంది: చిన్నలారా, మీరు పెద్దలకు లోబడియుండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకుని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం. వీటిని కూడా పరిశీలించండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11 నుండి 3వ అధ్యాయం 12వ వచనం వరకు. చేయాల్సిన పని: నేడు మీ చిత్తాన్ని దేవునికి లోబర్చడాన్ని ఒక ఖచ్చితమైన చర్యగా చేయండి. మీరు పనిచేసే చోట, మీ ఇంట్లో మీ అధికారాన్ని అభ్యాసం చేయడానికై ఆయన సహాయానికై వేడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.